మంగళం, నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఒక మంచి హెల్తీ అండ్ టేస్టీ రెసిపీతో మీ ముందుకు వస్తానండి. అదేంటంటే నేను ఈవేళ మార్నింగ్ పనసకాయ బిర్యానీ చేశానండి. అలాగే పనసకాయని వేయించేసిన ముక్కలు ఉంటాయి కదా, అవి కొన్ని తీసి పక్కకు పెట్టి కర్రీ చేశాను అనమాట. బిర్యానీలోకి మరి కాస్త కర్రీ కావాలి కదా. ఇదిగోండి, చిన్న కుక్కర్ పెట్టుకుని అందులో కాస్తంత ఆయిల్ వేసుకుని మనం ఉల్లిపాయలు బాగా వేయించుకోవాలి. వేయించుకున్నాక మనం పనసకాయ ముక్కల్ని బాగా వేయించుకోవాలి. కాస్త నూనెలో వేయించుకుంటే అచ్చం మనకి మటన్ కర్రీలా వస్తుందండి ఇది. చాలా అంటే చాలా టేస్ట్ అనిపిస్తుంది అనమాట. ఇది వచ్చేసరికి కాస్త వేగాక కాస్త కారం వేసుకోండి. కారం వేసుకున్నాక కాస్తంత కలయబెట్టుకుని మనం పసుపు ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. అవి కాస్త స్కిప్ అయిపోయినట్టున్నాయి. కాస్తంత అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు దంచుకుని వేసుకున్నాను అనమాట. ఈ పనసకాయ అండి ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది. ఇదిగో నేనైతే మసాలా పొడి కూడా యాడ్ చేసుకున్నాను. మసాలా వేసుకోండి. మసాలా అంటే అది దాల్చిన చెక్క, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ వేసి చేస్తాను కదా, అది ఒక అలా సరిపోతుంది అనమాట. దీనికి బిర్యానీ మసాలా అయితే వద్దండి, ఎందుకంటే ఆల్రెడీ మనం బిర్యానీలో మసాలా వేసాం కాబట్టి. ఇది ఎలా అంటే దాల్చిన చెక్క, ధనియాలు, జీలకర్ర, గసగసాలు ఇవన్నీ వేసి ఒక పొడి చేసుకోవాలి. అది మసాలా కర్రీలా అనిపిస్తుంది అనమాట, లంగమొగ్గలు లేకుండానే. ఇది కాస్త కొత్తిమీర వేసి ఒక రెండు మూడు విజిల్స్ రానివ్వాలి. ఎందుకంటే పనసకాయ కొంచెం గట్టిగా ఉంటుంది కదా, కాబట్టి మనం కాస్త రెండు మూడు విజిల్స్ వస్తే కర్రీ అనేది ముక్కలు అనేవి బాగా ఉడుకుతాయి అన్నమాట. ఇదిగో చూడండి, రెడీ అయిపోయింది. కాస్తంత ఎక్కువ వాటర్ ఎక్కువగా అనిపిస్తుంది అనేసి నేను మరలా పొయ్యి మీద పెట్టాను. లేదంటే ఇలా పులుసులాగా కూడా ఉంచేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఒకసారి పొయ్యి మీద పెట్టుకుని కాస్తంత సాల్ట్ తక్కువ అనమాట అనిపించింది అనమాట నాకు, వేసాను. ఫస్ట్లో కొద్దిగా సాల్ట్ పసుపు కూడా వేసాను, అది కాస్త మిస్ అయింది. ఇది చూడండి, ఇది కూడా మసాలా పొడి మళ్ళీ వేస్తున్నాను. ఇప్పుడు ఫస్ట్లో కొంచెం వేసాను కదా, దించే ముందు కూడా ఈ గసగసాలు వేసిన పొడి వేసుకుంటే అచ్చం మనకి మటన్ మసాలా వేసినంత ఫ్లేవర్ వస్తుంది అనమాట. మనకి మటన్ కర్రీ ఎలా ఉంటుందో అదే టేస్ట్లో అనిపిస్తుంది ఇంచుమించు. మరలా నేను కాస్తంత కొత్తిమీర వేసుకున్నాను. ఇది బిర్యానీలోకి చాలా బాగుంటుందండి. నేను పనసకాయ బిర్యానీ ఇంతకు ముందు వీడియో పెట్టాను మార్నింగు, ఇది కూడా పెట్టాను అనమాట. ఇప్పుడు రెండు కలిపి పెడదామంటే లాంగ్ అయిపోతుంది. కాస్తంత నెయ్యి కూడా వేసుకుంటే ఇంకా కమ్మగా అనిపిస్తుంది అనమాట. అది మీ ఇష్టం. ఇంకా చూడండి, ముక్క అయితే ఎంత బాగా ఉడికిపోయిందో చూసారా. అచ్చా చూడండి, చికెన్ మటన్లా అనిపిస్తుంది కదా. చాలా మంచిదండి ఇది. సీజన్ ఇప్పుడు ఈ సీజన్లో దొరుకుతాయి కాబట్టి లేతవి వండుకోవడానికి ట్రై చేయండి. పూర్తి వీడియో చేసిన మీకు నా ధన్యవాదాలు. మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్.